Lions International three twenty G జిల్లా ఆధ్వర్యంలో సభ్యుల సహకారంతో మీల్స్ ఆన్ వీల్స్ వాహనం ద్వారా ప్రతి నిత్యం నిర్వహిస్తున్న అన్నప్రసాద వితరణ ఈనాటికి రెండు వందల రోజులు పూర్తయిందని, ఈ నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో నిర్వహిస్తున్నామని, ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులు నిరుపేదలని, వారితో వచ్చే కుటుంబ సభ్యులు టిఫిన్ చేయాలన్నా అన్నం తినాలన్నా భారంగా ఉంటుందనే విషయాన్ని గమనించి గత రెండు వందల రోజుల నుంచి ప్రతిరోజు దాదాపు మూడు వందల మందికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం వితరణ చేస్తున్నామని, ఈ కార్యక్రమాన్ని ఇక ముందు కూడా నిత్యం కొనసాగిస్తామని జిల్లా గవర్నర్ హనుమన్ల రాజిరెడ్డి తెలిపినారు. ఈ కార్యక్రమంలో ఉప గవర్నర్ సింహరాజు కోదండరాం, పూర్వపు multiple council chairman doctor Gurram Srinivasa Reddy, పీడీజీలు చిద్ర సురేష్, కొండ వేణుమూర్తి, కార్యవర్గ సభ్యులు రమణారెడ్డి, రాజేంద్ర ప్రసాద్, గాలిబెల్లి వెంకట్, డాక్టర్ ఎమ్మెల్యేన్ రెడ్డి, సుధీర్ రావు, గుంటక చంద్రప్రసాద్, కెప్టెన్ మధుసూదన్ రెడ్డి, మోర భద్రేశం, కొంజల్ర నవీన్, ఆర్సీలు గట్టు రాజయ్య, గుండోజు లక్ష్మయ్య, ప్రోగ్రాం కోఆర్డినేటర్ రావికంటి కృష్ణకిషోర్, భాగ్యలక్ష్మి, చింతకృష్ణ, జడ్సీలు విష్ణువర్ధన్, జిల్లా అంజయ్య, స్థానిక క్లబ్ అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు.
కరీంనగర్ లోకల్లోని క్లబ్స్ అన్నీ కూడా దాదాపుగా ప్రతి క్లబ్ నుంచి కూడా పార్టిసిపేషన్ ఉంటుంది. అలాగే పార్టిసిపేషన్తో పాటుగా ప్రతి క్లబ్ సభ్యుడు కూడా దాదాపు వారి యొక్క బర్త్డే రోజు, మ్యారేజ్ రోజు కానివ్వండి, బర్త్డే రోజు కానివ్వండి, దాదాపుగా వారి యొక్క ఉదారత చాటుకొని ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ఉంటున్నందుకు వారందరూ కూడా పేరు పేరున నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమము మల్టిపుల్లో ఒక మంచి కార్యక్రమంగా తీసుకొని ఇందులో భాగంగా మా దగ్గర నుంచి లయన్ శ్రీనివాస్ రెడ్డి గారు ఈ కోఆర్డినేటర్గా మల్టిపుల్లో వారి యొక్క మల్టిపుల్లో అడ్మినిస్ట్రేటర్గా ఈ ప్రోగ్రామ్కు అడ్మినిస్ట్రేటర్గా ఉండడం జరిగింది. వారి ప్లస్ అలాగే వారి సహకారంతో, అలాగే మల్టిపుల్లోని సహకారంతో, అలాగే మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అయినటువంటి అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నాము. అలాగే దీనికి ఎంకరేజ్మెంట్గా చాలా వరకు ఏంటంటే డిసిఎస్ రమణారెడ్డి గారు కానివ్వండి, అలాగే కోదండరాములు గారు కానివ్వండి, అలాగే లోకల్లో చూసుకున్నట్లయితే వీరందరూ కూడా దాదాపుగా చాలా చక్కగా కోఆపరేట్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతంగా ఎవరు ఎప్పటికీ జరిగే విధంగా ప్రయత్నం చేయబోతున్నాము.
ఒక్కరోజు తప్పకుండా ప్రతిరోజు ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి జిల్లా గవర్నర్ గారి ఆధ్వర్యంలో మరి క్యాబినెట్ సెక్రటరీ, ట్రెజరర్, మరి ముఖ్యంగా రావికంటి కిషోర్ గారు, మరి వైస్ గవర్నర్ కోనరాములు గారు, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లయన్స్ క్లబ్ సభ్యులందరూ ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అయ్యి మరి ఇక్కడ కరీంనగర్ ఈ హాస్పిటల్లో ఇస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ programme two thousand twenty one twenty two year నవంబర్ మాసంలో స్టార్ట్ చేయబడినటువంటి మీల్స్ ఆన్ వీల్స్ programme Telangana వ్యాప్తంగా మల్టిపుల్ నుండి ట్వంటీ వెహికల్స్ని తయారు చేసి వివిధ జిల్లాలలో ఈ ప్రోగ్రాంను నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం multiple district three twenty.
Total ఒక్కరోజు కూడా తప్పకుండా మీల్స్ అండ్ వీల్స్ ద్వారా అన్నప్రసాదం కానీ అల్పాహారం కానీ పంపిణీ చేయడం అనేది దీనికి సహకరించిన మా యొక్క గవర్నర్ గారికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే నిర్విరామంగా జరిగే ఈ కార్యక్రమానికి అన్ని క్లబ్బుల సభ్యులు, అన్ని క్లబ్బుల అధ్యక్షులు కానీ పిహెచ్డీలు కానీ ప్రతి వాళ్ళు పాల్గొ పాల్గొని మాకు సహకరించినందుకు వారికి ధన్యవాదాలు.